పరదాలు కట్టుకుని తిరిగే ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, జూన్లో ఈ దోపిడీ పాలన అంతం కాబోతుందని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని, కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పాలన అందిస్తామని కేశవరప్పాడు, కొడవలివారిపాలెం, స్వర్ణపాలెం, స్వర్ణలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని మాట్లాడిన పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ప్రచారానికి వచ్చిన ఏలూరికి అడుగడుగునా జన నీరాజనం పలికారు. మహిళలు హారతులతో స్వాగతం పలికారు. ఏలూరు వెంట టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ప్రచారంలో పాల్గొని కూటమి మేనిఫెస్టో కరపత్రాలను ఇంటింటికి పంపిణీ చేశారు.
మా చీకటి బతుకుల్లోనా వెలుగులు పంచగరావయ్యా, మా పర్చూరెమ్మెల్యేగా మళ్ళీ మళ్ళీ నువ్వేనయ్యా. ప్రతి ఊరు నగరంలో నా కొత్త పండుగ తెచ్చినావయ్యా, మా కంచంలో నా మెతుకులు నీవయ్యా, కలిదీర్చినావయ్యా. ఓహో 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 ఓహో.
ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. పంట తల్లి నిన్ను చూసి పొంగిపోయే సాంబన్నా, నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నీ పాదాలు తాకి నేల పరవశించేనే, మా దాహాన్ని తీర్చి ఏరు పులకరించేనే, పాడి పంటలన్నీ స్వాగతాలు పలికేనే, పశువులన్నీ గంతులేసి దూకి ఆడేనే. పంచభూతాలు నీకు ప్రాణాలై నిలిచినాయి, ప్రజలంతా నిన్ను చూసి జేజేలు పలికినారే. అధినేత చంద్రన్న మెచ్చిన మా నాయకుడా, నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం, నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం.
ఏలూరి సాంబన్నోని వెంటే కదిలి వస్తున్నారు జనమంతా. ఏలూరి సాంబన్నో గెలిపించుకుంటాము మేమంతా.
మా పేదోళ్ల కష్టాలు చూసినావయ్యా, జన్మభూమికే సేవ చేయ కదిలినావయ్యా. యువతి యువకులకు నీవంటే ప్రాణాలేనయ్యా, వారికి ఉపాధి అవకాశాలు చూపించావయ్యా. నేనున్నానని దళితులకు ధైర్యాన్నే కల్పిస్తావు, టీడీపీ పార్టీ మనకు అండదండగుంటుందన్నావు. అంబేద్కర్ జగజీవన్ ఆశయమే నీదన్నా. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం. నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. వ్యవసాయం లాభసాటిగా మార్చినవయ్యా, కొత్త పద్ధతులను రైతన్నలకు నేర్పినవయ్యా. ఏలూరి ట్రస్టు మాకు వరమై నిలిచింది, అది ముసలోళ్ళ కంటి చూపై దీవెనలిస్తోంది. బ్రిడ్జీలు చెక్కు డ్యాములు తళతళ తళలాడే రోడ్లు, రైతన్నల ఇంటి ముంగిట కళకళలాడే పంట రాసులు, మా పాడి పంటలకు జీవం నీవయ్యావయ్యా. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. ఏమిచ్చి తీర్చుకోమయ్యా నీ రుణం, నువ్వు అడుగులేస్తే పర్చూరు పావనం. నువ్వు తోడుంటే చేను చెలక నందనం, నీ చేయూత రైతులకు ఇంధనం. పంట తల్లి నిన్ను చూసి పొంగిపోయే సాంబన్నా. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర. నువ్వే నువ్వే అన్నదాతలాసరా, నువ్వుంటే మా పాడి పంటల జాతర.
కాబట్టి మీ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుపై వేసి బ్యాలెట్లో ఫస్ట్ నంబర్ సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇరవై ఏడు ఎస్సీలకు సంబంధించిన పథకాలని రద్దు చేసి అధికారంలో కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే గతంలో ఎన్నో ప్రభుత్వాలు ఎస్సీలకు ఇచ్చే స్కీమ్స్ని ఇంకా పెంచడానికి ప్రయత్నం చేసినాయి. కానీ ఇతను ఇంకా పెంచుతాడు అనుకుంటే వాటన్నిటిని రద్దు చేశాడు. తద్వారా వేలాది మంది, లక్షలాది మంది ఎస్సీ సోదరులు నష్టపోయారు. గ్రామాల్లో ఏమీ అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి మన ప్రభుత్వం ఏర్పడాక మీ అందరికీ ఇప్పుడు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేయడం జరుగుతుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల మీ అకౌంట్లో జమ చేయటం జరుగుతుంది. ఎంతమంది పిల్లలు బడికి వెళ్తా ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుంది. అలాగే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే మహిళలకి టికెట్ లేకుండా ప్రయాణం చేసే అవకాశం కల్పించబోతా ఉన్నారు. అలాగే పది లక్షల రూపాయల వరకు డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు కల్పించడం జరుగుతుంది. అలాగే ఏదైతే గతంలో ఎస్సీ కార్పొరేషన్ లోన్లు, ఎస్టీ కార్పొరేషన్ లోన్ల ద్వారా మనకు కొంత మంచి జరిగిందో మరలా వాటన్నిటినీ పునరుద్ధరించి సబ్సిడీ లోన్లు కూడా మీకు అందించడం జరుగుతుంది. ఎస్సీలు ఎవరైనా సరే సొంత స్థలం నుండి ఇల్లు కట్టుకుంటే రెండు లక్షల రూపాయలు వారికి అందించడం జరుగుతుంది. పెన్షన్ని రెండు వేల రూపాయలు ఆనాటి మన ప్రభుత్వం చేసింది. ఇప్పుడు మూడు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ నుంచే చేయబోతా ఉన్నాం. అంటే ఏప్రిల్ నెల అయిపోయింది. ఏప్రిల్, మే, జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది. అంటే ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చేస్తారు. కాబట్టి మూడు నెలల నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖు ఇప్పుడు పెన్షన్ తీసుకున్న వాళ్ళందరికీ వస్తుంది. అలాగే వికలాంగులకు ఇచ్చే పెన్షన్ మూడు వేలు ఇప్పుడు అది ఆరు వేల రూపాయలు చేశారు. అలాగే ఇప్పుడు అరవై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నారు, దాన్ని బీసీ సోదరులకి యాభై సంవత్సరాలకే చేశారు. అలాగా మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతా ఉన్నారు. మహిళలకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వాళ్ళకి నెలకి పదిహేను వందలు ఇవ్వబోతా ఉన్నారు, నెలకి పదిహేను వందలు. అలాగే ఈ చదువుకునే పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నారు. రైతులకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు పెట్టుబడి నిధి. ఎంతమంది రైతులు ఉంటే అంతమంది. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. అలాగే డ్వాక్రా మహిళలకి పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు, పది లక్షల రూపాయల వరకు మీరు రూపాయి వడ్డీ కట్టక్కర్లేదు. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కల్పించడం, ఉద్యోగం రాకపోతే మూడు వేల రూపాయలు వారికి నిరుద్యోగ భృతి ప్రతి నెల ఇచ్చి.
గత ఐదు సంవత్సరాలు నరకాసుర పాలన అనుభవించాం, అవునా కదా? ఐదు సంవత్సరాలు రైతాంగం కుదేలైపోయింది, అవునా కదా? రైతు కూలీలకి ఉపాధి దొరికిందా? యువతకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయా? మన గ్రామాల్లో, పల్లెల్లో, గ్రామాల్లో ఎక్కడా కూడా ఉద్యోగ అవకాశాలకు యువకులందరూ కూడా గ్రామాలకే పరిమితం అయిపోయిన మాట వాస్తవా కదా? ముఖ్యమంత్రి గారు, మా గ్రామంలో రోడ్లు సరిగా లేవండి. రోడ్లు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నాలుగు పెళ్లి చేసుకుంటే రోడ్లు బాగుంటాయంటారు ఈ పెద్ద మనిషి. ఏమంటే రోడ్లు బాగలేకపోవడానికి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధం ఉందా? ఏమంటే యువకులకి ఉద్యోగాలు లేవు. పత్రిక మీడియా ముఖంగా మీ అధికారులు, మీ లీడర్లు, మీ మంత్రులు జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు కదా. వాగ్దానం గురించి మాట్లాడమంటే పవన్ కళ్యాణ్ గారు నాలుగు పెళ్లిళ్ళు చేసుకోలేవా? నాలుగో పెళ్ళాన్ని ఎక్కడ తీసుకొచ్చారో మరి ఆయన్ని అడిగారు. అంటే ప్రజా సమస్యల మీద ఏగా ఏమాత్రం అవగాహన లేని ఒక వ్యక్తి, ఒక అహంకారి, ప్రజల జీవితాల పట్ల ఏమాత్రం బాధ్యత లేని ఒక వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం అన్ని రంగాల్లో ఏ విధంగా సర్వనాశనం అయిపోతుందో ఆంధ్రప్రదేశ్ నిర్వచనంగా చూపించవచ్చు.
బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
గొంతులు కోసిన కత్తులు.
స్కీమ్ ఉండేది, ఆ స్కీమ్ రద్దు చేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అని మన బిడ్డలు డబ్బులున్న వాళ్ళ బిడ్డలతో సమానంగా చదువు చదువుకునే అవకాశం ఆ స్కీమ్ ద్వారా ఉంటే దాన్ని రద్దు చేశారు. అంబేద్కర్ విద్యా దీవెన కింద మన పిల్లలు ఓవర్సీస్ విద్యా నిధి కింద మన పిల్లలు బ్రహ్మాండంగా అమెరికా ఇతర దేశాలకు వెళ్లే అవకాశం, దాన్ని చంపేశాడు. అన్నా క్యాంటీన్ రద్దు చేశారు. అలాగే S C corporation, S T corporation, B C minority, Kapu corporation లోన్లని రద్దు చేశారు. కార్పొరేషన్లు పెట్టారు కానీ ఎవరికి ఒక్క లోన్ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ రకంగా ఎస్సీల ఓట్లతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క అధికారాన్ని వారికి ఉపయోగించకపోగా, వారి క్షేమం చూడకపోగా వారికి నష్టపరిచారు. సప్లాన్ నిధులు ఖచ్చితంగా ఎస్సీ సోదరులు కాలనీల అభివృద్ధికి ఖర్చు పెట్టాల్సిన డబ్బుని దారి మళ్లించారు. దాన్ని కూడా ఈ సోదరులు ఖండించలేకపోతా ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. మీ అందరి ఆశీస్సులతో ఈ మధ్యకాలంలో నామినేషన్ వేయడం జరిగింది. ఈ నెల పదమూడవ తారీఖు ఎలక్షన్ జరగబోతా ఉంది. స్వర్ణ గ్రామం నుంచి అత్యధిక మెజారిటీ మీరు అందిస్తారనే ఆశ నాకుంది. అందుకే సైకిల్ గుర్తుపై ఒకటో నెంబర్ సైకిల్ గుర్తుపై నాకు ఒక ఓటు, మన ఎంపీ గారు కృష్ణప్రసాద్ గారికి ఇంకో ఓటు, ఆయనది కూడా ఒకటో నెంబర్ సైకిలే. ఈ రెండు ఒకటో నెంబర్ సైకిళ్ళు మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే మీకు నాకు సంబంధించిన ఎన్నికలు కాదు ఇది, మన అందరికీ సంబంధించింది, మన రాష్ట్రానికి సంబంధించింది. ఇరవై ఏడు రకాల పథకాలని ఎస్సీ సోదరులకు ఉపయోగపడే పథకాలను రద్దు చేసి ఈ ముఖ్యమంత్రి రాక్షసానందం పొందుతా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసే దళిత సోదరుల్ని నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఎన్నో సంవత్సరాలుగా దళిత సోదరులకి ఎన్నో రకాల ప్రభుత్వాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇస్తున్న ఎన్నో స్కీమ్స్ ని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారు? దానివల్ల దళితులకు వచ్చిన ప్రయోజనమా నష్టమా? ఈ విధంగా నష్టం చేస్తున్న వ్యక్తిని ఎందుకు మీరు ఆమోదిస్తా ఉన్నారు? కాబట్టి ఈ విషయాలు మీరు మనస్ఫూర్తిగా మనస్సాక్షిగా ఆలోచిస్తే నిర్ణయం మీరు తీసుకోగలుగుతారు. ఈరోజు దళితుల మీద దాడులు, అంబేద్కర్ గారి పేరు మార్చే సాహసం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అంటే ఇంకా ఆయన్ని మనం ఏమనాలో ఒకసారి ఆలోచించాలి.
గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జన.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సమరం, నా మలబార్.